అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు Congress పార్టీ మంత్రులకు క్లాస్ బీకిండట. మామూలు క్లాస్ కాదిగా, పొట్టు పొట్టు తిట్టిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మొన్న క్యాబినెట్ మీటింగ్ నడిచింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో Congress పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్ల సైతం Revanth Reddy గట్టిగానే తిట్టిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అసలు క్యాబినెట్ మీటింగ్లో ఏం జరిగింది? Revanth Reddy ఎవరెవరిని తిట్టిండు? Revanth Reddy ఎవరెవరిపైన కోపంతో ఉన్నాడు? Revanth Reddy తిట్టిన తర్వాత Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల రియాక్షన్ ఏంది? కొంతమంది మంత్రులు చెప్తున్న మాట ఏంటంటే, Revanth Reddy మమ్మల్ని తిట్టేంత సీన్ లేదు, మాకంటే జూనియరు, మమ్మల్ని ఎందుకు తిడతాడు, అట్లా తిడతాడా అని చెప్పి కొంతమంది మంత్రులు చెప్తున్నటువంటి మాట. కానీ Revanth Reddy ఓపెన్గా పేర్లు పెట్టి మరీ తిట్టేటటువంటి కార్యక్రమం చేసిండట. నన్ను ముఖ్యమంత్రి అనుకుంటుర్రా, ఏమనుకుంటుర్రు, నన్ను డమ్మీ సీఎం అనుకుంటుర్రా, నేను దలుసుకుంటే మిమ్మల్ని తీసి పడేస్తా అనేటటువంటి రేంజ్లో మాట్లాడిండు Revanth Reddy అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అసలు ఏమన్నాడు Revanth Reddy? మంత్రులపైన సీరియస్ కావడానికి గల కారణం ఏంది? దాదాపు Congress అధికారంలోకి వచ్చి 22 నెలలు అవుతుంది. ఈ 22 నెలల సమయంలో Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు Revanth Reddy పైన రకరకాలుగా కంప్లైంట్ ఇస్తున్నారు, హైకమాండ్ దగ్గరికి పోతున్నారు. Revanth Reddy అవినీతి పైన కొంతమంది ఆర్టీఐ కూడా ఇస్తున్నారట. Revanth Reddy ఎన్ని పైసలు సంపాదించుడు, ఆయన ఆస్తి ఎంత గతంలో, ఇప్పుడెంత ఆస్తి అని చెప్పి ఆర్టీఐలు కూడా ఫైల్ చేపిస్తున్నారట. అసలు మంత్రులకు Revanth Reddy పైన ఎందుకు ఇంత కోపం? Revanth Reddy మంత్రుల పైన ఎందుకు కోప్పడుతున్నాడు? వీళ్ళ మధ్యలో జరుగుతున్నటువంటి ఫైట్ ఏందనేది కొంత డెప్త్గా మనం తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఆఫ్టర్ లాంగ్ టైం నాతో పాటు సీనియర్ అనలిస్టు కట్టా కార్తిక్ అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. పూర్తి డీటెయిల్స్ మనం తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. కార్తిక్ అన్న నమస్తే.
నమస్తే.
చాలా టైం గ్యాప్ వచ్చింది మన మధ్యలో, దాదాపు 1-2 వీక్స్ అవుతుంది వీడియోలు చేయక.
అవును. అవును.
సో క్యాబినెట్లో ఏం జరిగింది? Revanth Reddy Congress పార్టీ మంత్రులను తిట్టిండట. సీరియస్ అవడం వేరే, తిట్టడం వేరే. ఏమని తిట్టుండొచ్చు, ఏం జరిగి ఉండొచ్చు క్యాబినెట్లో?
నిజానికి క్యాబినెట్ మీటింగ్‌లో ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ సహచరులు, కొంచెం ముఖ్యమైన అధికారులు మాత్రమే ఉంటారు. అక్కడికి మీడియాకి ఎలవ్ ఉండదు. కానీ మీడియాలో సమాచారం వచ్చిందంటే తిట్టించుకున్న వాళ్ళన్నా చెప్పాలి, తిట్టిన ఆయనన్నా చెప్పాలి.
అవును
అక్కడ వినటానికి ఇంకెవరు ఉంటారు?
అవును,
అందులో ఆ సమాచారంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ అయ్యారని చెప్తున్న సమాచారంలో అధికారులందరినీ బయటికి పంపించేసి కేవలం మంత్రులతోటే మాట్లాడారు.
మంత్రులతోటే మాట్లాడు.
మరి మంత్రులలో ఎవరు బయటికి చెప్పారు మమ్మల్ని Revanth Reddy గారు తిట్టారు అని చెప్పేసి? ఒక వాస్తవం ఏంది అంటే రియాలిటీలోకి వెళ్ళి చూసినప్పుడు Revanth Reddy గారు తనంతాను ఒక చంద్రబాబు నాయుడు లాగా, తనంతాను ఒక kcr లాగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్లో సీరియస్ అవ్వచ్చు, ఎందుకంటే ఆయన పార్టీ అది, ఆయన ఏం చెప్తే మిగతా వాళ్ళంతా కామ్ అయిపోతారు.
అవును అవును,
ఇప్పుడు kcr గారు క్యాబినెట్ మీటింగ్లో సీరియస్ కావచ్చు, ఆయన పార్టీ అది, ఆయన కాదని ఎవరు ఉండేటువంటి పరిస్థితి ఉండదు.
నిర్ణయాలు తీసుకునే పరిస్థితి కూడా ఉండదు.
ఆయన సీరియస్ కావచ్చు. అంటే వాళ్ళిద్దరూ వాళ్ళ ఓన్ ఓన్ పార్టీలు కాదు, చంద్రబాబు నాయుడు అయినా kcr అయినా.
అవును,
కానీ Revanth Reddy గారి పరిస్థితి కొంత డిఫరెంట్. వాళ్ళది జాతీయ పార్టీ, అక్కడ ఎవరికి వాళ్ళే ఓనర్స్.
ఓకే,
అంటే ఇంకోటి కొంతమంది ఏమంటారు, అసలు మాకు ముఖ్య మంత్రి పదవి అనేది Revanth Reddy గారు ఇచ్చింది కాదు, హైకమాండ్ చెప్తే ముఖ్యమంత్రి గారు టెక్నికల్గా ఇచ్చారు తప్ప మాకు అంతా హైకమాండ్ నిర్ణయం వల్ల వచ్చింది అనుకునేటువంటి భావం
అవును, ఇంకొంతమంది లీడర్లు ఏమంటారు, Revanth Reddy ముఖ్యమంత్రి పదవి రావడానికి కారణమే హైకమాండ్, ఆయన పార్టీ కాదు కదా, ఆయన జస్ట్ ఎంప్లాయీ లెక్క Congress పార్టీలో.
అంతే. అంటే మిగతా పార్టీలకి Congress పార్టీకి ఉన్న తేడా ఏంటంటే, ముఖ్యమంత్రిగా Revanth Reddy మా వల్ల ఉన్నాడని మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అనుకుంటారు. కానీ అదే టీడీపీ పార్టీలోనో BRS పార్టీలోనో అయితే kcr వల్ల చంద్రబాబు వల్ల మేము ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళు అనుకుంటారు.
ఎస్, అవును అవును అవును.
ఇక్కడ రివర్స్లో ఉంటుంది పరిస్థితి. కాదు, Congress పార్టీలో అలా చక్రం తిప్పగలిగిన ఒకే ఒక్క నాయకుడు రాజశేఖర రెడ్డి. ఆయన మాత్రం చెల్లుబాటు అయింది. ఆనాటి పరిస్థితులు కూడా ఆయన సహకరించినాయి కొంత.
ఓకే ఓకే
తర్వాత అలా కావాలనేది Revanth Reddy గారి ప్రయత్నం.
ఓకే.
అందుకని తన డమ్మీని కాదు, తన అవసరమైతే మంత్రులు కూడా క్లాస్ పీక్కగలను అంటే, దాని ద్వారా మంత్రులకు కూడా క్లాస్ పీక్కగలను అంటే కంట్రోల్ తప్పుతున్న ఎమ్మెల్యేలకు భయం తెప్పించటం. రెండోది తాను తాను కొద్ది పెద్ద లీడర్గా ఎస్టాబ్లిష్ చేసుకోవటం, తనను ఒక చంద్రబాబు నాయుడు లాగా, తనను ఒక రాజశేఖర రెడ్డి లాగా, తనను ఒక kcr లాగా ఎస్టాబ్లిష్ చేసుకునేటువంటి ప్రయత్నం తనను తాను చేయటం.
ఓకే.
అందులో భాగంగా మీడియాలో ఈ చర్చ పెట్టడం అనేది జరిగిందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అయితే తిట్టిండు అనేదైతే నేను భావించాను, కానీ కొంత సీరియస్ అయ్యిండు అనేటువంటిది నేను వింటున్నా. కారణం ఏంటంటే తన మీద ఏదైనా విమర్శలు వస్తే ఏ మంత్రి కూడా ఓన్ చేసుకోవట్లేదు, ముఖ్యమంత్రికి సపోర్ట్గా మాట్లాడే ప్రయత్నం చేయట్లే. మామూలుగా నువ్వు ఏపీ వెళ్ళి చంద్రబాబు నాయుడు ఏమన్నాను, చంద్రబాబు నాయుడు ఏం రియాక్ట్ కాడు, మంత్రులు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి రియాక్ట్ అవుతారు.
అవును.
ఇప్పుడు kcrను Ktr ను ఏమన్నాను, Ktr kcr కంటే ముందు BRS నాయకులు బాల్కా సుమనో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రియాక్ట్ అనే పని చేస్తారు.
అవును అవును.
కానీ Revanth Reddy ని ఏమన్నా అవతల వాళ్ళంటే తనను తాను Revanth Reddy డిఫెండ్ చేసుకోవాల్సి వస్తుంది తప్ప ఎవరు సపోర్ట్ చేయరు.
ఎవ్వరు సపోర్ట్ చేయరు Congress పార్టీ లీడర్.
ఎందుకంటే ఆ పార్టీకి Revanth Reddy నాయకుడు అనుకోరు. అదే రాహుల్ గాంధీ మీద విమర్శ చేస్తేనే, సోనియా గాంధీ మీద విమర్శ చేస్తేనే వస్తే మాట్లాడతారు తప్ప వాళ్ళు Revanth Reddy మా లీడర్ అనేది ఆ పార్టీ నాయకులకు ఉండదు. కాబట్టి అది Revanth Reddy గారు తనను తాను నాయకుడిగా అనుకోవాలి. నా మీద విమర్శ వస్తే నేను ముఖ్యమంత్రిని కాబట్టి, మీరు మంత్రులు కాబట్టి నాకు సపోర్ట్గా మాట్లాడే ప్రయత్నం చేయాలి అనేది Revanth Reddy గారు కోరుకుంటున్నట్టు తెలుస్తుంది.
ఓకే.
పైగా ఒక మంత్రి కూతురు, కొండా సురేఖ కూతురు, ఏకంగా ముఖ్యమంత్రి మీద, ముఖ్యమంత్రి సోదరుల మీద, ముఖ్యమంత్రి పక్కనే ఉండేటువంటి మనుషుల మీద ఎలాంటి ఆరోపణలు చేసింది అనేది తెలియంది కాదు.
ఎస్.
అది BRS కి ఎంత అస్త్రమైంది అనేది. అలాంటి ముఖ్యమంత్రి మీద ఆరోపణలు చేస్తే ఆ మంత్రిని పిలుచుకొని ఏఐసిసి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారు, తర్వాత మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీ అధ్యక్షులుగా ఉన్నారు, వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడి బుజ్జగించి ముఖ్యమంత్రి గారికి సంబంధం లేకుండానే అంతా అయిపోయిందని క్లోజ్ చేశారు ఇష్యూ.
పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. మళ్ళా Revanth Reddy దగ్గర తీసుకొచ్చి ఛాయ్ కూడా తాపించారు వాళ్ళు.
తర్వాత Revanth Reddy గారి దగ్గర తీసుకెళ్ళి అసలు ఫస్ట్ ఏం చేయాలి, వీళ్ళు మాట్లాడిన తర్వాత Revanth Reddy గారి దగ్గర తీసుకెళ్ళి సయోధ్య కుదిరించి తర్వాత బయటకు వచ్చి Revanth Reddy గారికి మా కూతురు అలా మాట్లాడు కరెక్ట్గా క్షమాపణ చెప్పేసి ఉండంటే బాగుండు.
అవును.
కానీ సెకండ్ డేనేమో Revanth Reddy గారిని కల్పించారు, ఫస్ట్ డే వీళ్ళతో కల్పించేసి ఇష్యూ క్లోజ్ అయింది అన్నటువంటి ఇండికేషన్ మీడియాకి ఇచ్చారు.
మీనాక్షి నటరాజన్ గారితో మాట్లాడినారు. ఎస్.
అది నన్ను తిడితే నాకు సంబంధం లేకుండా మీరు క్లోజ్ చేయటం ఏంటి ఇష్యూ అని, నేను డమ్మీనా ఇక్కడ ఏమన్నా, నేను ఏదో పేరు కూర్చొని ఉన్నా ముఖ్యమంత్రిగా అనేటువంటిది ఆయన కోపానికి ఉన్నటువంటి కారణం. అందులో డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణ ఉంది కదా, Revanth Reddy గారు ఏమన్నా గని పంపించారని కూడా అడిగింది వాళ్ళ కూతురు.
అవును.
కాబట్టి
రోహిన్ రెడ్డికి తుపాకీ ఇచ్చింది Revanth Reddy అనేటటువంటి స్టేట్మెంట్ చేసింది
ఇచ్చింది, ఆ స్టేట్మెంట్ ఇచ్చారు కదా. ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారికి ఆ స్టేట్మెంట్ తగిలిన తర్వాత ముఖ్యమంత్రి గారి సోదరులు మంచిరేవుల దగ్గర ఒక ల్యాండ్ విషయంలో గొడవ పడ్డారు అని చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి గారికి సమాధానం చెప్పాల్సింది పోయి పిసిసి అధ్యక్షుడికి లేదా ఏసీ ఇన్ఛార్జికి సమాధానం చెప్పేసి ఇష్యూ క్లోజ్ అయిందంటే ఎట్టా అనేది ఆయన భావన. అది ఒక ఇష్యూ. తర్వాత ఈ మధ్య కాలంలో ఒక కీలకమైనటువంటి సీనియర్ నాయకుడు Revanth Reddy గారి కంటే ముందు పిసిసి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తి Revanth Reddy గారిని ఉద్దేశించి ఎక్కడో జూనియర్ ఏముందిరే అన్నాడంట. అది Revanth Reddy గారికి తెలుస్తుంది, సమాచారం ఇంటెలిజెన్స్ తెలిసింది కదా. అది Revanth Reddy గారికి కొంత ఇబ్బందికరంగా అనిపించింది.
ఎవరో కాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నట్టున్నాడు నాకు తెలిసి అయితే, ఉత్తమ్ అన్న అన్నట్టున్నాడు, నాకంటే జూనియర్ కదా అనేటటువంటి ఒక టైప్ లో మాట్లాడినట్టున్నాడు. జూనియర్ ఏంది, సీనియర్ ఏంది, అసలు జూనియర్ అంటే ఏంది అంటున్నాడు అట రేవంత్ అన్న.
ఇంకోటి ఏంటంటే పార్టీ కోసం కష్టపడింది నేను, అప్పు తీసుకొచ్చి పెట్టింది నేను. అంటే ఆ మీడియా కథనంలో మనం వింటే అంటే దీని ద్వారా ఏం చెప్పదలుచుకున్నాడు, పోయినసారి ఎన్నికల్లో డబ్బంతా నేనే పెట్టాను, కాస్తంతా నాదే అనేటువంటి ప్రయత్నాన్ని చెప్పుకునే ప్రయత్నం చేశాడు. గెలుపంతా తాదే, గెలుపేమో తనది. ఈ కాలంలో వచ్చినటువంటి నెగిటివ్ మార్కులన్నీ ఆ ఒక్కడి కాదు అందరివి, నన్ను మాత్రమే టార్గెట్ చేయాలని చూస్తున్నారు. ఈ చేతగాని ముఖ్యమంత్రో లేదో ఎక్స్పీరియన్స్ లేని ముఖ్యమంత్రిగానో క్రియేట్ చేసే పని చేస్తున్నారు. కానీ నెగిటివ్స్ అన్ని అందరూ పంచుకోవాలి, పాజిటివ్ మాత్రం నాదే అనేటువంటి చెప్పుకునేటువంటి ప్రయత్నం దాంట్లో ఉంది అనేటువంటిది మన క్లియర్గా అక్కడ ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి విషయం. పైగా ఈ మధ్య కాలంలో మంత్రుల మధ్య వివాదాలు, పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్మూరు లక్ష్మణ్, కొండా సురేఖ వర్సెస్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈ ఇష్యూస్ నేపథ్యంలో Congress పార్టీ పరువు బజారుకి ఈడుస్తూ ఉంది.
అవును.
దీనివల్ల ఎవరికి నష్టం? అంతిమంగా Revanth Reddy ప్రభుత్వం అవినీతిలో కూరుకొని పోయింది. మంత్రుల మధ్య వాటాల కొట్టాట నడుస్తోంది. గన్నులు పెట్టి బెదిరించే కల్చర్ కూడా తెలంగాణలోకి వచ్చింది. సహజంగా ఈ కల్చర్ ఎక్కడ ఉంటది? కొద్ది రాయలసీమ ప్రాంతంలో ఉండేదట.
అవును.
అది ఇప్పుడు అక్కడ కూడా లేదు. అలాంటి కల్చర్ ఇప్పుడు తెలంగాణలోకి వచ్చింది అనేటువంటిది బయట ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఓకే.
ఇది ఒక మిడిల్ క్లాస్ సమాజంలో Revanth Reddy ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు చెప్పు. ఇప్పుడు అసలే జూబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, దాని తర్వాత ఖైరతాబాద్ ఎలక్షన్ ఉంటుంది, దాని తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్ ఉంటుంది, తర్వాత స్టేషన్ ఘన్పూర్లో ఎలక్షన్ ఉండవచ్చు. ఇలాంటి వరుసగా ఎన్నికలు ఉండే సమయంలో అందులో లోకల్ బాడీలు ఉంటాయి. ఈ వరుస ఎలక్షన్స్ ఉన్న టైంలో Congress పార్టీ పరువుని మంత్రులే గొడవలు పెట్టుకుని బజారుకి ఏడిస్తే ఎంత చెడ్డ పేరు.
రైట్. మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా కార్తీక్ అన్న, అంటే మీరు అన్ని పార్టీలు, పొలిటికల్ పార్టీలను, ప్రభుత్వాలను చూసుంటారు కదా. Revanth Reddy ని ముఖ్యమంత్రి పదవిలోకి ఒకవేళ అధిష్టానం తీసేస్తే, లేదంటే Revanth Reddy కే కోపం వచ్చి రాజీనామా చేస్తే ప్రభుత్వానికి ఏమైనా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండొచ్చా?
ప్రభుత్వం ఉండదు.
ప్రభుత్వం కూలిపోతుందా?
ఖచ్చితంగా ఉండదు.
ఓకే.
ఇప్పుడు వాస్తవం అంటే రియాలిటీలో ఆలోచించుకున్నప్పుడు పాజిటివ్ నెగిటివ్ మనం రెండూ చెప్పాం కాబట్టి Revanth Reddy కష్టపడ్డాడు అనేది కొంత వాస్తవం, Revanth Reddy తిరిగాడు అనేది వాస్తవం. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు అబ్బా, సీనియర్ అన్నావు నువ్వు, రాష్ట్రం మొత్తం తిరగలిగాడా? మల్లు భట్టి విక్రమార్క మధురకి పరిమితమయ్యాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి తన నియోజకవర్గానికి పరిమితమయ్యాడు. అవునా కాదా? తనది తన భార్య నియోజకవర్గం కావచ్చు మోస్ట్లీ, అక్కడికే పరిమితం అయ్యారుగా. కానీ Revanth Reddy రాష్ట్రం మొత్తం తిరిగాడు కదా పిసిసి అధ్యక్షుడు హోదాలో. అలా పొంగులేటి తిరగలిగారు. పొంగులేటి డబ్బులు వంచవచ్చు, కొద్దిగా డబ్బులు పెట్టుబడి పెట్టి ఉండొచ్చు ఒకటి రెండు చోట్ల, రెండు జిల్లాల్లో కూడా.
ఓకే.
కానీ తిరిగిందైతే రేవంత్ రెడ్డేగా, ప్రచారం చేసిందైతే రేవంత్ రెడ్డేగా. కాబట్టి రేవంత్ రెడ్డికి ఆ ఇమేజ్, ఆ ఎస్టాబ్లిష్మెంటు, ఆ ఎమ్మెల్యేలో ఇప్పటికీ కొంతమంది అతనికంటూ ఉన్నోళ్ళు ఉన్నారు. అతను ఇప్పుడు వాస్తవానికి Congress పార్టీలో ఏ ఇద్దరు గట్టిగా పార్టీ నుంచి బయటికి పోయినా గవర్నమెంట్ చాలా ఇబ్బంది.
ఓకే.
కాకపోతే వాస్తవానికి ఇప్పుడు Revanth Reddy గారు ఆయన రాజీనామా చేస్తారని అనుకోను, ఆయన్ని Congress అధిష్టానం మార్చిద్దని అనుకోను. ఆయన తీసేస్తే ఇంకొక మాస్ లీడర్ Congress పార్టీలో ఇప్పుడైతే ఎవరు లేరు.
ఓకే.
ఇప్పుడు అసలు ఉన్న పరిస్థితుల్లో Congress ప్రభుత్వాన్ని ఎట్ట బతికించుకోవాలనేది అధిష్టానం ఆలోచించుకోవాలి తప్ప.
అంటే ఎందుకు మరి Congress పార్టీకి సంబంధించిన మంత్రులకు Revanth Reddy పని ఎందుకు అసలు కోపం?
అంటే ఇక్కడ ఒకటి విషయం ఉంది, ఆయనంటే కోపం అనేది పక్కన పెడితే ఆయన అసలు సీనియర్ Congress నాయకుడు కాదు, టీడీపీ పార్టీ నుంచి వచ్చాడు, తక్కువ కాలం ఎదిగాడు, ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠించాడు. అతను పెత్తనం కింద బతకాలంటే కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, మోస్ట్లీ కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, Congress లో పుట్టి పెరిగినాం కదా అనేటువంటిది ఉండొచ్చు.
మేము సీనియర్లం కదా, Congress లో పుట్టి పెరిగినాము.
అదిగాక సహజమైనటువంటి భేదాలు, Congress అంటేనే గ్రూపుల కొట్టాట, ఇప్పటిది కాదు, అది ఎప్పుడూ ఉన్నటువంటి కొట్టాటే. కాకపోతే ఇప్పుడు తరానికి Congress పార్టీ గురించి కొత్తగా తెలియదు, ఎందుకంటే గత 2014 నుంచి ఇప్పటి వరకు అధికారం లేదు కాబట్టి ఈ జనరేషన్ పెద్దగా Congress కల్చర్ తెలియదు.
అవును.
అందులో రాజశేఖర్ రెడ్డి ఆ గ్రూపుల కొట్టాటిని కిది చేసి మొత్తం తన చేతిలో పార్టీని పెట్టుకున్నాడు కాబట్టి చాలా కాలంగా Congress పార్టీని ఆంధ్రప్రదేశ్లో పెద్దగా చూడలేదు కాబట్టి గ్రూపులు కొట్టాట్లు ఇప్పుడు కొద్ది కొత్తగా అనిపిస్తుంది. కానీ Congress పార్టీకి ఈ కల్చర్ కొత్త ఏం కాదు. Congress పార్టీలో గ్రూపులు ఉంటాయి, ఒకళ్ళంటే ఒకళ్ళే పడదు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫిర్యాదు చేసుకుంటూ ఉంటారు, ఒకళ్ళ పదవి నుంచి నింపుకోవడం కోసం ఇంకోళ్ళు కుట్రలు చేస్తూ ఉంటారు. ఇది Congress పార్టీలో సహజమైనటువంటి కల్చర్. ఇంకా నయం, గతంలో 2 సంవత్సరాలకి సంవత్సరానికి ముఖ్యమంత్రులు మారిన సందర్భాలు రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో Congress పార్టీ అధికారం రాకపోవడం వల్ల ఈ జనరేషన్ తెలియదు, కానీ అందులో రాజశేఖర్ రెడ్డి తన ఉన్నంతకాలం తన సీఎంగా ఉండటం వల్ల ఒక జనరేషన్ కూడా తెలియదు. కానీ రాజశేఖర్ రెడ్డి కంటే ముందు, అంటే రాజశేఖర రెడ్డి కంటే ముందు చంద్రబాబు నాయుడు సీఎం, చంద్రబాబు నాయుడు కంటే ముందు కొంత ఎన్టీఆర్ సీఎం ఉన్నారు. అంతకంటే ముందు Congress పార్టీ అధికారంలోకి ఒక 2 years కోసం సీఎం మార్చేవారు. అందుకని Congress పార్టీ చాలా కాలం ఆంధ్రప్రదేశ్లో అధికారానికి దూరమైంది.
ఓకే.
ఇక్కడ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా Congress పార్టీకి అధికారం రాకపోవడానికి ఈ గ్రూప్లో కొట్టాటే కారణం. అసలు Congress పార్టీలో ఉన్న ఒక పెద్ద ఆరోపణ ఏంటంటే చాలా మంది Congress లో BRS కోవర్ట్లు ఉన్నారని అది వాళ్ళు వాళ్ళే ఆరోపించుకుంటా ఉంటారు.
ఓకే.
వాళ్ళు ఉండే సహజమైన కల్చర్ అది. మరి దాన్ని వాళ్ళు డెమోక్రటిక్ అనుకుంటారు వాళ్ళు.
అయితే నార్మల్గా Revanth Reddy క్యాబినెట్లోనే చర్చ పెట్టిరట, మనకు వచ్చిన ఇన్ఫర్మేషను. చర్చ పెట్టి ఆ క్యాబినెట్లోనే ప్రభుత్వ అధికారులను బయటికి పొమ్మని చెప్పి, ఆ తర్వాత Revanth Reddy Congress పార్టీ మంత్రుల మీద కోప్పడ్డాడు. కొంతమంది మంత్రులను అసలు మీరు ఏమనుకుంటుర్రు, నన్ను డమ్మీ సీఎం అనుకుంటుర్రా, నన్ను డమ్మీ చేద్దాం అనుకుంటుర్రా, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే కుదరదు అంటే ఆయన ఇండైరెక్ట్ ఇండికేషన్ ఏంటంటే నేను అవసరం అనుకుంటే సస్పెండ్ చేస్తా అనేటటువంటి తరహాలో Revanth Reddy పర్ఫార్మెన్స్ చూపించిండు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. అంటే ఇప్పుడు నార్మల్గా ఇండైరెక్ట్గా అయితే మంత్రులనే ఇట్లా అనేటువంటి ఎమ్మెల్యేలో లెక్కన అనేటటువంటి తరహాలోనే కదా ఇప్పుడు వార్నింగ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎమ్మెల్యేలు కొంతమంది Revanth Reddy గారి మీద తిరుగుబాటు ఎగరేస్తున్నారు. ఉదాహరణకి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆ రాజగోపాల్ రెడ్డి ఆయనకి ఇప్పుడు మంత్రి పదవిలో ఇంకా 3 విస్తరించాల్సి ఉంది. ఆ 3 విస్తరిస్తే ఎవరు గట్టిగా తిరుగుబాటు చేస్తారో తెలియదు. కాబట్టి అందులోనూ Revanth Reddy గారి మీద డైరెక్ట్గానే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ మధ్య మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అదిగాక తన సొంత జిల్లాకు సంబంధించిన ఒకరిద్దరు ఎమ్మెల్యే డైరెక్ట్గా అధిష్టానాన్ని కలిసి Revanth Reddy గారి మీద ఫిర్యాదు చేశారు. దాని మీద అధిష్టానం ఏదో మాట్లాడింది. ఈ మధ్యకాలం వార్తలు విన్నాం కదా.
అవును, మల్లికార్జున ఖర్గే కూడా మాట్లాడిందని.
ఖర్గే మాట్లాడింది నిజమా లేదా పక్కన పెడితే ఎమ్మెల్యే కలిసిందైతే నిజమేగా, అంతవరకు నిజమే కదా.
అవును,
సో ఎమ్మెల్యేని కంట్రోల్ చేసుకోవాలంటే ముందు మంత్రులను కంట్రోల్ చేసుకోవాలి. రెండోది, అసలు మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ మా నాయకుడు Revanth Reddy అన్నది లేకుండా పోతుంది, దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి.
మాకు మేమే నాయకులం అనేటటువంటి తరహాలో ఉన్నారు వాళ్ళు.
దాన్ని కాదు కాదు నేనే ముఖ్యమంత్రి, నేనే నాయకుడిని, నా వరకు వస్తే తాట తీస్తాను, నేను అవసరం అయితే సస్పెండ్ చేస్తాను, నా చేతిలో.
కానీ చాలా మంది లీడర్లు చెప్తున్న మాట ఏంటంటే నన్ను నేను ముఖ్యమంత్రి అని చెప్పుకునే పరిస్థితులలో రేవంత్ అన్న ఉన్నాడు అనేది ఇది కొంత బాధాకరమే నిజంగా చెప్పాలంటే.
అది Congress పార్టీ కల్చర్, అది Congress పార్టీకి ఉన్నటువంటి సహజమైనటువంటి కల్చర్ అది. ఇప్పుడు ఉదాహరణకి కర్ణాటక చూడబ్బా, కర్ణాటకలో కూడా సిద్ధరామయ్యకి డీకే శివకుమార్ మధ్య ఫైట్ చేస్తూ ఉంటుంది.
అవును.
అక్కడ కూడా సిద్ధరామయ్య నేనే ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అది Congress పార్టీలో ఉన్నటువంటి సహజమైనటువంటి సంస్కృతికి అది ఈ జనరేషన్కి పెద్దగా ఐడియా లేకపోవడం వల్ల లేదు. ఇప్పుడు BRS అధికారం ఉందనుకో, గుడ్డిగా kcr ముఖ్యమంత్రి అంటావు, టీడీపీ
బ్యాక్గ్రౌండ్లో మొత్తం Ktr అని నడుపుతాడు.
సరే Ktr నడిపినప్పటికీ కూడా ఒకవేళ kcr తర్వాత ఇప్పుడు Ktr అంటావు, లేదా హరీష్ రావు అంటావు, కేటీఆరే కదా ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్.
అవును
తర్వాత అక్కడ నారా లోకేష్ బ్యాక్గ్రౌండ్ నడిపినప్పటికీ టీడీపీ అంటే చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అంటావు, లేదు జనసేన అంటే పవన్ కళ్యాణ్ అంటావు.
అవును అవును.
వాళ్ళ వాళ్ళ పార్టీ లోకల్ పార్టీలు, నాయకుడు పేరు మీద నడిచే పార్టీలు.
అవును.
Congress పార్టీ అది కాదు కదా. రెండోది, ఇక్కడ ఎవడు కోడే లీడరు, మళ్ళీ దాన్ని అతి ప్రజాస్వామ్యం అనుకుంటారు వాళ్ళు. మనకి వాళ్ళకున్న కల్చర్ అది, ఏం చేద్దాం.
సో ఏది ఏమైనా ముఖ్యమంత్రి Revanth Reddy Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులపైన సీరియస్ అయిందట. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన కూడా సో గట్టిగానే సీరియస్ అయిండు. సీరియస్ అంటే ఈ బూతులు అంటే మేము తిట్టుకోరు అట్లా కాదు, కానీ సీరియస్ అవ్వడం, మీకు తెలియదా,
అంటే మంత్రులు తమ శాఖలు దాటేసి వేరే శాఖల్లోకి వెళ్ళిపోయి మరి.
అదే మీకు బుద్ధి లేదా, మీకు తెలియదా, ఏం చేస్తుర్రు, నా పైనే మరలబడుతుర్రా, నన్నే ఇష్టానుసారంగా మాట్లాడతారా, లేకపోతే నా పైనే కుట్రలు చేస్తారా, నన్ను డమ్మీ సీఎం అనుకుంటుర్రా, నన్ను ఢిల్లీలో డమ్మీ చేస్తుర్రు, తెలంగాణలో డమ్మీ చేస్తుర్రు, తమాషాలు చేస్తుర్రా అనే టైప్లో మాక్సిమం రేవంత్ అన్న మాట్లాడి ఉండొచ్చు. ఎందుకంటే అట్లా మాట్లాడతాడు. మొన్న కొండా సురేఖ వాళ్ళ బిడ్డ చెప్తుంది కదా, ఆయన మాటలు ఘోరంగా ఉంటాయి, మా అమ్మ భయపడుతుంది కలవాలంటే కూడా మాట్లాడాలంటే కూడా, Revanth Reddy ఢిల్లీలో మా అమ్మని తిడితే నేను ఢిల్లీకి పోయినా మా అమ్మ ఏడ్చుకుంటూ ఫోన్ చేసిందని చెప్పి కొండా సురేఖ వాళ్ళ బిడ్డ చెప్తున్న మాట, అంత ఓపెన్ స్టేట్మెంట్ కదా మరి. కాబట్టి అట్లా మాట్లాడి కూడా ఉండొచ్చు. అంటే ఒకటి రెండు మాటలు మీకు బుద్ధి లేదా ఏమనుకుంటారు అట్లా మాట్లాడి ఉండొచ్చు రేవంత్ అన్న, ఎందుకంటే మంత్రులకు భయం రావడానికి. సో మంత్రులకు కూడా ఆటోమేటిక్ అర్థమైపోతుంది కదా. సో రేవంత్ రెడ్డికి హైకమాండ్ సపోర్ట్ కూడా బలంగా ఉందేమో, అందుకే ఇట్లా మాట్లాడుతుండేమో అని కూడా అనుకుంటారు కదా మంత్రులు. సో ఇదంతా ఒక స్ట్రాటజీ అని అనుకోవచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో. కానీ కార్తీక్ అని ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. Revanth Reddy రాజీనామా చేసిన, Congress హైకమాండ్ రేవంత్ రెడ్డిని మార్చిన ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం ఉంది అనేది కార్తీక్ అన్నకు సంబంధించినటువంటి స్టేట్మెంట్. దీనికి ఎవరెవరు యాక్సెప్ట్ చేస్తారు కార్తీక్ అన్న మాట్లాడిన మాటలపైన అనేది దయచేసి కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి కార్యక్రమం చేయండి. నిజంగా రేవంత్ రెడ్డిని కనుక ముఖ్యమంత్రి పదవి మారుస్తే, Revanth Reddy రాజీనామా చేస్తే Congress ప్రభుత్వం కూలిపోతుందా? కూలిపోతే ఎస్ అని పెట్టుర్రి. రేవంత్ రెడ్డిని మార్చడం వల్ల పెద్ద నష్టం లేదు అనుకుంటే నో అని కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, జై తెలంగాణ.